హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరమైన బెల్లప్పాలను తయారు చేసుకుందాము. ఇక ఈ బెల్లప్పాలనే అరిసెలను కూడా అంటారు. ఈ బెల్లప్పాలు మస్తు మెత్తగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే ఇట్లనే కరిగిపోతాయి, అంత మంచిగా ఉంటాయి. ఇక చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా కూడా మస్తు అల్కా తినొస్తుంది, అంత మంచి మెత్తగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ బెల్లప్పాలను తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ బెల్లప్పాలు తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక అరకిలో రేషన్ బియ్యం తీసుకున్నా. ఈ రేషన్ బియ్యం తీసుకున్నాక ఇలా కొన్ని నీళ్ళు పోసుకొని ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇక బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళను పారబోసుకోవాలి. నీళ్ళను పారబోసుకున్నాక మళ్ళీ ఇలా కొన్ని మంచినీళ్ళు పోసుకొని దీని మీద ఒక మూత పెట్టుకొని ఈ బియ్యాన్ని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మధ్య మధ్యలో నీళ్ళను మార్చుకోవాలి. నీళ్ళను మార్చుకోకుంటే బియ్యం కొంచెం చెడు వాసన వస్తాయి. ఇక బియ్యం నానబెట్టుకొని ఇరవై నాలుగు గంటలు అయింది కదా, అయినాక ఇప్పుడు ఈ బియ్యం మీద మూత తీసి ఈ బియ్యంలో ఉన్న నీళ్ళను ఒక జాలితట్ట పెట్టుకొని జాలితట్టతోటి ఇలా ఉన్న నీళ్ళను వడబోసుకోవాలి. ఇక నీళ్ళు వడబోసుకున్నాక ఈ బియ్యాన్ని ఒక పొడి బట్ట వేసుకొని ఆ పొడి బట్టల ఈ బియ్యం పోసుకొని నీడలనే దీనిలో ఉన్న నీళ్ళ పదన పోయేదాకా ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, మనం బియ్యాన్ని చేతులతో ముట్టుకుంటే బియ్యంకున్న నీళ్ళ పదన మన చేతులకు అంటద్దు. అప్పటిదాకా ఒక పది పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి. ఇక బియ్యం మనకు మంచిగా ఆరినాయి కదా. ఇక ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో కొన్ని కొన్ని వేసుకుంటా మెత్తటి పిండిలాగా గ్రైండ్ పట్టుకోవాలి. ఇక బియ్యాన్ని గ్రైండ్ పట్టుకున్నాక ఈ పిండిని ఒక పిండి జల్లెడలో వేసుకొని పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే ఇలా బియ్యం కొన్ని గ్రైండ్ పట్టకుండా ఉంటాయి, అట్లనే పిండి కూడా కొంచెం ఉండలు ఉండలు ఉంటాయి కదా, అట్లా లేకుండా ఇక ఇట్లా పిండిని జల్లెడ పట్టుకుంటే మనకు పిండి మంచి మెత్తగా సన్నంగా వస్తుంది. ఇక పిండిని జల్లెడ పట్టుకున్నాక ఈ పిండి ఎండిపోకుండా దీని మీద ఒక మూత పెట్టుకొని పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక నాలుగు వందల గ్రాముల బెల్లం వేసుకోవాలి. మనం బియ్యం ఐదు వందల గ్రాములు తీసుకున్నాం కదా, అందుకని నాలుగు వందల గ్రాముల బెల్లం వేసుకోవాలి. అట్లనే ఒక చాయ్ గ్లాసుడు నీళ్ళు కూడా పోసుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద ఈ బెల్లాన్ని ఊకే కలుపుకుంటా కరిగించుకోవాలి. ఊకే కలుపుతూనే ఉండాలి, లేకుంటే బెల్లం మాడిపోతుంది. ఇక బెల్లం కరిగినాక ఈ బెల్లాన్ని తీసి ఒక జాలిగంటతోటి ఈ బెల్లంలో రాళ్ళు కానీ ఏమైనా చెత్త కానీ ఉండకుండా వడబోసుకోవాలి.
ఇక బెల్లాన్ని వడబోసుకున్నాక ఇప్పుడు స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని ఈ బెల్లాన్ని కొద్దిసేపు మరగనియ్యాలి. ఇక కొంచెం మరిగినాక ఇప్పుడు దీంట్లో ఒక చెంచాడు యాలకుల పొడి వేసుకొని స్టవ్ మంట తక్కువనే పెట్టుకొని తక్కువ మంట మీదనే ఉకే కలుపుకుంటా మరగనియ్యాలి. ఇక కొంచెం మరిగినాక ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు పోసుకొని మనకు ఆనకం వచ్చిందో లేదో చూసుకోవాలి. ఇక మనకు బెల్లము గడ్డలాగా అయితలేదు, అంటే ఇంకా ఆనకం రానట్టే. అందుకని ఈ బెల్లాన్ని ఇంకా కొద్దిసేపు మరగనిద్దాము. ఇక బెల్లం కొంచెం మరిగింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనకు బెల్లం ఆనకం తయారైందో లేదో చూసుకుందాము. అందుకని మళ్ళీ ఒకసారి గిన్నెలో నీళ్ళు పోసుకొని దీనిలో కొంచెం బెల్లం వేసుకొని చూద్దాము. చూస్తున్నారు కదా వీడియోలో మనకు బెల్లము కొంచెం ముద్దలాగా తయారవుతుంది కదా, మరి బెల్లం ఆనకం అయిందో లేదో చూద్దాం. ఇప్పుడు చూసిర్రు కదా, మన బెల్లం ఆనకము ముద్దలాగా తయారైంది, అంటే బెల్లం ఆనకం తయారైనట్టే. ఇక ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ పట్టుకున్న పిండిని కొంచెం కొంచెం పోసుకుంటా స్టవ్ బంద్ చేసుకొని ఈ పిండిని బాగా గట్టి కాకుండా కలుపుకోవాలి. పిండిని కొంచెం పలచగానే కలుపుకోర్రి, ఎందుకంటే బెల్లం కొంచెం చల్లారినాక కొంచెం ముద్దలా గట్టిగా అవుతుంది. అట్లా కాకుండా ఫస్టే పిండిని కొంచెం పలచగా కలుపుకోర్రి. ఇక పిండిని కలుపుకున్నాక దీంట్లో ఒక రెండు మూడు చెంచాల నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ పిండిని కలుపుకోవాలి. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాక ఇక ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక మనం కలుపుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ కవర్ మీద పెట్టుకొని చేతులతోటి మంచి గుండ్రగా చిన్న సైజు చపాతీలాగా కొంచెం మందంతో చేసుకోవాలి. మనకు పిండి మంచి మెత్తగా ఉంటే అరిసె చేసేటప్పుడు చుట్టూ పగలకుండా మంచి గుండ్రగా వస్తుంది. ఒకవేళ పిండి గట్టిగా అయితే మనం అరిసెలు ఒత్తుకుంటా అంటే పగులుకుంటా వస్తుంది. అందుకనే మనం పిండి కలుపుకునేటప్పుడే కొంచెం పలచగా కలుపుకోవాలి. ఇక పిండి బాగా గట్టిగా అయితే మళ్ళీ కొంచెం బెల్లం ఆనకం పట్టుకొని ఈ పిండి కలుపుకోర్రి. ఇక అరిసెలు తయారు చేసుకున్నాక స్టవ్ మీద ఒక నూనె కడాయి పెట్టుకొని నూనె మంచి వేడైనాక మనం చేసుకున్న అరిసెను కడాయిలో వేసుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీదనే నూనెలో వేంపుకోవాలి. నూనెలో వేయంగానే చెంచాతోటి కలపద్దు, దానంతట అదే అరిసె పొంగి మీది తేలుతుంది. ఇక మీది తేలినాక రెండో వైపు తిప్పుకొని రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. చూసిర్రు కదా మనకు అరిసె ఎంత మంచిగా పూరిలాగా పొంగిందో. ఇక అరిసె రెండు వైపులా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒకవేళ మీకు అరిసెల నూనె ఎక్కువ ఉన్నదని అనిపిస్తే ఒక చెంచాతోటి గట్టిగా అరిసెను ఒత్తుకొని దానిలో ఉన్న నూనె పోయినాక అరిసెను తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే. చూసిర్రు కదా మనకు అరిసెలు ఎంత మంచిగా ఉన్నాయో. మన చేతులతో ఇట్లా ఒత్తితే అరిసె పగిలిపోకుండా మంచి మెత్తగా ఎట్లా అయిందో అట్లా అరిసెలు రావాలి.
గింతే, ఇలా పెద్ద పనేం లేదు. మెల్లగా నిమ్మలంగా నిదానంగా కొంచెం ఓపికతో చేసుకుంటే మనకు మంచి రుచికరమైన ariselu తయారవుతాయి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.